మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే శ్రీరామనవమి, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజే రాముడు జన్మించాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ఉన్న బాధంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసులు ఉండరని బాధపడేవాడు. అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్ర కామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చాడు. దశరథుడు చేసిన యాగానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రను దశరథుడికి ఇచ్చి భార్యలకు ఇవ్వమని చెప్పాడు. దశరథుడు అందులో సగభాగం మొదటి భార్య కౌసల్యకు, రెండో సగభాగం చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ వారి వాటాల్లో సగం మిగిల్చి రెండో భార్య అయిన సుమిత్రకు ఇచ్చారు. కొద్ది కాలానికే వారు ముగ్గురు కూడా గర్భం దాల్చారు. చైత్రమాసం తొమ్మిదవ రోజైన నవమి నాడు కౌసల్య రామునికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. అలా రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు జన్మించిన రోజే చైత్రశుద్ధ నవమి. రాముడు చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించాడు. ఐదు గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా జగన్నాథుడైన సర్వలోక వంద్యుడైన రాముడు కౌసల్యకు పుత్రుడిగా అవతరించాడు. అయితే ఈరోజు ఈ ఒక్క ప్రసాదం శ్రీ రాములవారి ఫోటో ముందు తప్పక పెట్టాలి. ఈ ఒక్క ప్రసాదం కోటి పూజలతో సమానం అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శ్రీరామ నవమి రోజు ఈ ప్రసాదం పెట్టడం వలన సకల శుభాలు కలుగుతాయి. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి తప్పకుండా అందరూ ఈ ప్రసాదం పెట్టాలి. ఇలా పెట్టడం వలన శ్రీరాముని అనుగ్రహం కలుగుతుంది. మరి శ్రీరామ నవమి రోజు తప్పక పెట్టవలసిన ఆ ప్రసాదం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ శ్రీరామ నవమి రోజు అయోధ్యలోని బాలరాముడి విగ్రహానికి సూర్యాభిషేకం చేస్తారు. రామ జన్మభూమిలో శ్రీరాముడు కొలువు తీరిన తర్వాత వస్తున్న మొదటి శ్రీరామ నవమి ఇది. ఈరోజు అయోధ్య ఆలయంలోని గర్భగుడిలో ఉండే బాలరాముడి నుదిటిన సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నానికి ముందు బాలరాముడి నుదుటిన సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. మొత్తం ఆరు నిమిషాల పాటు కిరణాలు ప్రసరిస్తాయి. ఇక ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు అయోధ్యలో ఈ అద్భుతం జరుగుతుంది. రామ అంటే కేవలం రెండు అక్షరాలు కాదు, అదో మహాశక్తి మంత్రం. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరాముణ్ణి కీర్తిస్తూ భక్తజనం పండుగ జరుపుకుంటున్న శుభ తరుణమే శ్రీరామనవమి. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో ధర్మ సంస్థాపన కోసం శ్రీరాముడిగా అవతరించిన దినమే చైత్ర శుక్లపక్ష నవమి శ్రీరామనవమి.
ఈరోజు ప్రధానంగా మూడు ఘట్టాలు నిర్వహిస్తారు. శ్రీరామ జననము, సీతారాముల కళ్యాణము, శ్రీరామ పట్టాభిషేకము. మన సనాతన ధర్మము, పురాణాలు, జ్యోతిష శాస్త్రం ప్రకారం మహావిష్ణువు ప్రతి అవతారానికి ఒక్కో గ్రహం ప్రామాణికంగా ఉంటుంది. ఉదాహరణకు నరసింహ అవతారం కుజగ్రహాన్ని సూచిస్తుంది, కృష్ణావతారం చంద్రగ్రహాన్ని సూచిస్తుంది, వామనావతారం గురుగ్రహం, అలాగే శ్రీరామ అవతారం నవగ్రహాలకు అధిపతి అయిన సూర్య భగవానుని సూచిస్తుంది. రామాయణం జ్యోతిష శాస్త్రం ప్రకారం శ్రీరాముడు త్రేతాయుగంలో గురువారం రోజున చైత్ర శుక్ల నవమి నందు కర్కాటక లగ్నంలో జన్మించాడు. శ్రీరాముని అవతారంలో రాముడు సూర్యవంశంలో జన్మించటము, ఆయన జాతకంలో సూర్యుడు మేషంలో ఉచ్చక్షేత్రంలో ఉండటం, ఇవన్నీ ధర్మస్థాపన కోసం రామావతారం ప్రాధాన్యతను తెలుపుతున్నాయి. ఈరోజు పూజ చెయ్యాలని అనుకునేవారు ఉదయం ఆరు గంటలకే నిద్రలేచి తలంటు స్నానమాచరించాలి. అనంతరం ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో పాటు గుమ్మాలకు కూడా పసుపు కుంకుమ రాసి తోరణాలు కట్టాలి. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను వేసుకోవాలి. దేవుడు పటాలను పసుపు కుంకుమలతో పూజించి పూజకు సిద్ధంగా ఉంచాలి. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన భగవంతుడి చిత్రపటాన్ని పూజకు ఉపయోగిస్తే మంచిది. పూలతో అలంకరించి నైవేద్యాన్ని సమర్పించాలి. ఖచ్చితంగా పానకం, వడపప్పు తయారు చేసి భగవంతుడు ముందు ఉంచాలి. శ్రీరామ అష్టోత్తరం, శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్ రామాయణం లాంటి స్తోత్రాలతో ఈ రఘురాముణ్ణి స్తుతించాలి. అనంతరం శ్రీరామ పట్టాభిషేకం కథను పారాయణం చేయటం ద్వారా శుభ ఫలితాలు అందుకుంటారు. ఇంటి దగ్గర రామాలయం సందర్శించుకుంటే మంచిది. లేకుంటే దగ్గరలో పుణ్యక్షేత్రాలకు వెళ్తే శుభం జరుగుతుంది. భద్రాచలం, ఒంటిమిట్ట, గొల్లల మామిడాడ లాంటి ఆలయాలను దర్శించుకోవటం మంచిది. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వడపప్పు పానకం శ్రీరాముడి దగ్గర, అంటే శ్రీరాముడి పట్టాభిషక్తుడైనటువంటి ఫోటో దగ్గర ప్రసాదంగా పెట్టాలి. శ్రీరామ నవమి పండుగకు వడపప్పు పానకం ఎంతో ముఖ్యమైనవి. ఈరోజు తప్పకుండా శ్రీరాముడికి పూజ చేసి శ్రీరాముడి ఫోటో ముందు వడపప్పు పానకము నివేదించాలి. ఆ తర్వాత ప్రసాదంగా తీసుకొని తినాలి. దీని వెనుక ఒక పరమార్థం కూడా ఉంది. ఇది వేసవి కాలం కాబట్టి వీటిని నివేదించి ప్రసాదంగా స్వీకరించి తినటం వలన మనుషుల ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతాయని మన పెద్దలు చెప్పారు. వడపప్పు పానకం ఈ రెండు అద్భుత ఔషధంగా పనిచేసి మన శరీరాన్ని రక్షిస్తాయి. పానకం తయారీలో వాడిన యాలుకలు, మిరియాలు, బెల్లం మన వ్యాధి నిరోధక శక్తిని ఎంతగానో పెంచుతాయి. వైరస్, బ్యాక్టీరియా వలన సంభవించే వ్యాధులు రాకుండా మన శరీరంలో రక్షణ వ్యవస్థను పటిష్టం చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటాయి. అందుకే పూర్వం నుండి మన పెద్దలు శ్రీరామ నవమి పండుగ రోజు ఇలా పానకం తాగాలనే నియమం పెట్టారు.
పూర్వం నుండి ఈరోజు ప్రతి ఇంట్లో పానకం చేసుకోవటం ఆనవాయితీ. అంత గొప్పది మన సంస్కృతి సాంప్రదాయం. పానకంలో వాడిన మిరియాలు దగ్గు జలుబు రాకుండా మనల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. అంతేకాదు దంత సమస్యలు రాకుండా చేస్తుంది. గొంతు గరగరను తగ్గిస్తుంది. మిరియాలు మన శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కూడా బయటకు పంపుతుంది. అంతేకాదు మిరియాలు మంచి యాంటీ ఆక్సిడెంట్. ఇందులో విటమిన్ ఇ, కాల్షియం, అమినో ఆమ్లం, మిటాకేటోరియన్ ఉంటాయి. ఈ పోషకాలు మన శరీరాన్ని ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటాయి. అదేవిధంగా పానకంలో ఉపయోగించిన యాలకులు ఒక మంచి సుగంధ ద్రవ్యం. నాలుగవ శతాబ్దంలో కౌటిల్యుడు రాసిన అర్థశాస్త్రంలో వీటి గురించి గొప్పగా వివరించటం జరిగింది. దాంట్లో యాలుకలను సుగంధ ద్రవ్యాలకు రాణిగా పేర్కొనటం జరిగింది. యాలుకలు దగ్గు జలుబును వెంటనే తగ్గిస్తాయి. అంతేకాదు యాలుకలు పొట్టలో పుళ్ళను కూడా తగ్గిస్తాయి. ప్రేగు కోతను తగ్గిస్తుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. ఆసుమాను తగ్గిస్తుంది. మనసుకు ఉల్లాసాన్ని కలిగిస్తుంది. మన శరీరానికి చలువ చేసే గుణాలు ఉండటం వలన యాలుకలను పానకంలో వాడుతూ ఉంటారు. పానకం ప్రసాదంగా పెట్టి తాగితే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. ఇక ఇందులో వాడిన బెల్లం రక్త వృద్ధి జరుగుతుంది. మొత్తం మీద పానకం తాగితే మీ శరీరం వజ్రంలా దృఢంగా మారుతుంది. ఇక వడపప్పులో వాడిన పెసరపప్పు దేహంలో వేడిని తగ్గిస్తుంది, చల్లగా చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. పానకం వడపప్పులో వాడే పదార్థాలు మనకు ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి శ్రీరామ నవమి రోజు వీటిని తప్పక ప్రసాదంగా పెట్టి తినాలని మన పెద్దలు చెప్పారు. కాబట్టి శ్రీరామ నవమి రోజు తప్పక వడపప్పు పానకం నైవేద్యం పెట్టాలి. అలాగే కొబ్బరికాయ కూడా స్వామివారికి కొట్టండి. దీనితో పాటుగా మహానైవేద్యం అంటే ఇంట్లో వండుకున్న అన్నము, కూర, పప్పు, చారు ఇవన్నీ కూడా కలిపి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఈ ప్రసాదాలు పెట్టడం వలన కోటి పూజలు చేసిన ఫలితం వస్తుంది. సీతారాముల అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ నవమి రోజు ఈ ప్రసాదాలు పెట్టి ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా పొంది సంతోషంగా జీవించండి. ఈ శ్రీరామనవమి రోజు ఈ మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ మంత్రం ఏమిటి అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రం కూడా పఠించటం వీలు కాని వారు రామ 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 అని వీలున్నన్నిసార్లు జపిస్తే చాలు, రాముడు అనుగ్రహిస్తాడు, కష్టాలు పటాపంచలైపోతాయి. కాబట్టి రామనవమి రోజు తారక మంత్రాన్ని పఠించండి లేదా రామ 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 అని వీలైనన్ని సార్లు జపించండి. రామనవమి రోజు గోవు కనిపిస్తే ఈ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ దరిద్రం మొత్తం పోతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ దశ మారిపోతుంది. శ్రీరామనవమి రోజు ఎవరైతే ఆవుకు నానబెట్టిన శనగలను తినిపిస్తారో వారికి ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది.
సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దైవ చింతన పెరుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు కొద్దిగా ఉప్పును ఏదైనా పదార్థంతో కలిపి తినిపిస్తే దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే గోవు లక్ష్మీదేవి స్వరూపము. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ శ్రీరామనవమి రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే కావాల్సినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు శ్రీరామనవమి రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. ఈరోజు గోమాతకు పాలకూర తినిపిస్తే ధనవంతులవుతారు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. శ్రీరామనవమి రోజు నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపలను తినిపించాలి. శ్రీరామనవమి రోజు తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతతను పొందవచ్చు. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధన అభివృద్ధి జరుగుతుంది. శ్రీరామనవమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.